Sree Lakshmi Kalamkari Kompally డిమార్ట్కి దగ్గరలో ఉంటుంది. ఈ షాప్ చాలా ఫేమస్ అండి. వీళ్ళు Pedana మ్యానుఫ్యాక్చరర్స్. మంచి క్వాలిటీ మెటీరియల్ ఉంటుంది. కాటన్లో కానీ చన్నూరి సిల్క్లో కలంకారీ రిలేటెడ్ ప్రతి ఒక్కటి ఉంటుందండి. cheeralu, డ్రెస్సులు, దుపట్టాలు and fabrics, bedsheets, what not అన్నీ ఉంటాయన్నమాట. సో ఇది నేను ఇక్కడ వీళ్ళ ఆన్లైన్ రీసెల్లింగ్ ఈ ఏరియాలో ఉన్నాను. సో ఇక్కడ ఏంటంటే ఓన్లీ లైక్ ఆన్లైన్ ఆర్డర్స్ అన్నీ కూడా ఇక్కడి నుంచే డిస్పాచ్ అవుతాయి. పైన స్టోర్లో కొంచెం లిమిటెడ్ క్వాంటిటీ ఉన్న ఇక్కడ ఏంటంటే ప్రతి పీస్లో కూడా ఒక 10+ ప్రోడక్ట్స్ అనేది సింగిల్ దీంట్లో అవైలబుల్ ఉంటుందండి. ఈ వీడియోలో మాత్రం నేను రీటైల్ ప్రైజెస్ చెప్తాను. రీసెల్లింగ్ ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు వీళ్ళ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అవ్వాలి అనుకుంటే నార్మల్గా రీసెల్లింగ్ చేసే వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వాలి. దానికోసం ప్రూఫ్ మీరు మీ వాట్సాప్ గ్రూప్ లింక్ కానీ లేకపోతే మీ సోషల్ మీడియా ఎనీ అకౌంట్ కానీ వాళ్ళకి పెట్టారంటే దాన్ని బట్టి మిమ్మల్ని గ్రూప్లో జాయిన్ చేస్తారు. సో రీసెల్లర్స్కి అక్కడ వేరే ప్రైజెస్ ఉంటాయి. Hi MD.
Hi madam.
So daily updates ఉంటాయా? ఎన్ని అప్డేట్స్ ఉంటాయి గ్రూప్లో?
ఉంటాయి మేడం. 7 to 8 updates ఉంటాయండి డైలీ.
చీరల గురించి, డ్రెస్సుల గురించి.
sarees, dress matierals ఏవైతే కొత్త కొత్త ఐటమ్స్ వస్తాయో అన్ని ప్రోడక్ట్కి సంబంధించి డైలీ అప్డేట్స్ ఉంటాయి మేడం.
సో ఇప్పుడు ఇవన్నీ డిస్పాచ్లా?
ఇవన్నీ ఇప్పుడు డిస్పాచ్ చేయాల్సినవి మేడం.
ఓకే, సో ఓకే అమ్మా. ఫస్ట్ మనం ఏం చూపిస్తున్నాం ఇక్కడ రీసెల్లర్ స్పెషల్లో?
దీంట్లో స్ట్రైట్ కట్ మేడం.
ఓకే,
ఇది పైన వచ్చేసి ఇప్పుడు రిటైల్ ప్రైస్ వచ్చేసి 790 రూపీస్ ఉంటుంది. దీంట్లో మీకు కలర్స్ కాంబినేషన్స్ అవన్నీ కావాలంటే ఇక్కడ ఉంటాయి మేడం.
వీళ్ళది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంటుందండి. వీళ్ళే స్టిచ్ చేస్తారు. మీరు కూడా ఏదైనా బల్క్ క్వాంటిటీలో ఫ్యాబ్రిక్ ఇచ్చి స్టిచ్ చేయాలంటే కూడా చేయించుకోవచ్చు. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంటుంది, స్టిచ్చింగ్ కూడా బాగుంటుందండి ఇలాగా. సో ఇది రీసెల్లర్కి అయితే ఇంకా చాలా తక్కువకే వస్తుంది. అది ఎంత అనేది వీళ్ళు ఇక్కడ చెప్పరు, కానీ మీరు వాట్సాప్లో లైక్ గ్రూప్లో జాయిన్ అయితే మీకే అప్డేట్స్ వచ్చేస్తాయి.
ఇది వచ్చేసి puff hands madam. Single frill వస్తుంది మీకు.
okay
దీంట్లో పాకెట్ వస్తుంది, ఓవరాల్ ఇంటర్లాక్ కూడా వస్తుంది మేడం. సైజెస్ వైజ్ ఉంటుంది. అలానే లోపల మీకు 1 ఇంచెస్ మార్జిన్ కూడా ఉంటుంది మేడం.
ఓకే,
మీరు నెక్స్ట్ సైజ్కి ఆల్టరేట్ చేసుకోవడానికి కూడా ఉంటుందండి.
ఫ్రాక్ డిజైన్ ఇదైతే.
మేడం.
ఓకే, ఏ సైజ్ నుంచి ఏ సైజ్ దాకా ఉంటారా?
ఇవి వచ్చేసి మీకు S to XXL వరకు ఉంటుంది మేడం.
ఓకే అమ్మా,
ఇది స్ట్రైట్ కట్లోనే ఇంకొక మోడల్ అండి.
నేను వేస్తాను.
ఇట్లా నెక్ ప్యాటర్న్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
ఓకే, సో నెక్ వచ్చేసి దీనికి కూడా ఇట్లా క్యూట్గా పెట్టారండి. జస్ట్ ఒక చిన్న వుడెన్ బటన్ ఇచ్చేసారు. ఇది బాగుంది చూడండి, పీకాక్ కలర్ కాంబినేషన్ బాగుంది స్ట్రైట్ కట్లో. ఓకే, సో పైన షాప్లో ఉండే డిజైన్స్ అన్నీ ఇక్కడ ఉంటాయా?
అన్ని డిజైన్స్ ఉంటాయి మేడం. పైన అయితే మీకు 1 or 2 pieces ఒక డిజైన్కి దొరుకుతుంది. అదే కింద రీసెల్ అయినా, రీసెల్లింగ్ తీసుకున్న వాళ్ళకైనా, హోల్సేల్ అయినా అయితే ఒకటే డిజైన్లో మీకు 10 to 15 pieces వరకు ఉంటాయండి.
plus ఉంటా.
ఇది వచ్చేసి రెడీమేడ్ బ్లౌజెస్ మేడం.
ఓకే, ఎంత ఇది?
ఇది 690 రూపీస్ ఉంటుంది మేడం.
ఓకే అమ్మా, దీనికి ప్రిన్సెస్ కట్టు అది వచ్చిందండి. వీళ్ళ దగ్గర నేను పైన చూసాను స్ట్రెచ్డ్ బ్లౌజులు, స్ట్రెచ్డ్ బాటమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఏదైతే బాగా ట్రెండింగ్ ఉందో అవి ఇక్కడ కూడా ఉంటాయా?
ఉంటాయి మేడం.
ఓకే, సో ఇది నెక్ ప్యాటర్న్ చూడండి, బ్యాక్ కూడా ఇలా వచ్చేస్తుంది. ఇవన్నీ సేమ్ ప్రైజరా?
మేడం.
ఇవన్నీ మన దగ్గర స్టిచ్ అయినవేనా?
మన దగ్గర స్టిచ్చింగే madam.
Pure cotton lining వేసి స్టిచ్ చేస్తారు.
Pure కాటన్ లైనింగ్ వేస్తాము. మీకు ఒకవేళ స్టిచ్చింగ్ బల్క్లో చేయాలి అనుకున్నా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మాకు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది, ప్రొడక్షన్ యూనిట్ కూడా ఉంది మేడం. సో మేము స్టిచ్ చేసి రీజనబుల్ ప్రైజెస్కే మీకు స్టిచ్చింగ్ ఛార్జెస్ కూడా ఉంటాయండి.
ఓకే, ఇది స్ట్రెచబుల్ ఫ్యాబ్రిక్.
ఇది ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న స్ట్రెచబుల్ బ్లౌజెస్ మేడం.
ఓ, కలంకారీలో.
మేడం,
Okay, nice. So
ఇది ఫ్యాబ్రిక్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. అలానే స్ట్రెచబుల్ రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉంటుంది.
నెక్ ప్యాటర్న్స్ వేరే ఏమైనా ఉంటాయి? ఇది ఒకటేనా?
ఉంటాయి మేడం. బోట్ నెక్ ఉంటుంది, వీ నెక్ ఉంటుంది.
ఇది రీటైల్ ప్రైస్ ఎంత?
ఇది వచ్చేసి మీకు 790 రూపీస్ ఉంటుంది మేడం.
Shipping additional.
Madam,
Okay అమ్మా, నెక్స్ట్ టైం వెరైటీ చూపిస్తున్నా.
ఇది వచ్చి కలంకారీ 3 frills kurti madam.
Okay,
ఇట్లా నీలెంత్ ఫ్రాక్ కింద వస్తుంది.
టైర్ స్టైల్ స్టిచ్చింగ్ use చేస్తుంది.
అవును మేడం. ఇది బాగా అది మీకు 4 మీటర్స్లో గీరా ఉంటుంది. అలానే ఓవరాల్ ఇంటర్లాక్ ఉంటుంది. ఇది 3 ఫ్లీట్స్ వస్తుంది మేడం.
ఓకే
ఇది వచ్చేసి మీకు రిటైల్ ప్రైస్ వచ్చేసి 1490. మీరు రీసెల్లింగ్లో లేదా బల్క్లో తీసుకుంటే ఇంకా ప్రైస్ బెస్ట్ ప్రైస్ ఉంటుంది మేడం.
ఓకే
ఈ కుర్తీ వచ్చేసి semi frill, semi puff with single frill kurti అండి.
ఓకే
2 ఫ్రిల్స్ ఉంటుంది. ఇక్కడ ఒక ఫ్రిల్ ఇట్లా ఉంటుంది.
ఓకే, ఇలాగా గేరా.
ఇది కూడా మీకు రిటైల్ ప్రైస్ వచ్చేసి 1450 ఆ రేంజ్లో ఉంటుంది.
ఇప్పుడు ఈ డిజైన్లో కలర్స్ ఎక్కడ ఉన్నాయిరా?
ఈ డిజైన్లో కలర్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి మేడం. ఈ 2 ఉన్నాయి కదా, ఇవి కలర్స్.
ఓకే అమ్మా, ఓకే
అలానే Everyday కొత్త ఐటమ్స్ వస్తూనే ఉంటాయి మేడం.
ఓకే.
మీకు ఒకవేళ ఏదైనా డిజైన్ నచ్చినా ఇదే డిజైన్ మీకు మళ్ళీ బల్క్లో కావాలి, స్టిచ్చింగ్ కావాలన్నా బల్క్లో సేమ్ టు సేమ్ డిజైన్ చేసి ఇస్తాము. ఒక 20 days to 25 days పడుతుంది. సేమ్ టు సేమ్ డిజైన్స్ కావాలన్నా చేసిస్తాము. అలానే ఫ్యాబ్రిక్స్ కూడా కావాలి అంటే మేము ప్రింట్ చేసి ఇస్తాం మేడం. ఇంకా దుప్పటాస్,
నెక్స్ట్ సో ఇదంతా కూడా మనకి ఇంకా kurthis ఈ సెక్షన్, అదంతా బ్లౌజెస్ సెక్షన్ అండి. ఇటువైపున ఏమున్నాయిరా?
ఇవన్నీ దుప్పటాస్ మేడం. కాటన్ దుప్పటాస్, అలానే కాటన్ స్టోల్స్ అన్నీ ఉంటాయి. ఇది ప్యూర్ కాటన్ ఉంటుంది. ఇట్లా డిజైన్ వచ్చి విత్ పళ్ళు కూడా వస్తుంది.
ఓకే, ఇది ఏ ప్రైస్ అమ్మా?
ఇదిగోండి ఇట్లా ఉంటుంది. ఇది మీకు 250 రూపీస్ నుంచి ఉంటుంది మేడం కాటన్ అయితే.
ఓకే,
అలానే సిల్క్ దుప్పటాస్ కూడా ఉంటాయండి.
సో అవంతా దుపట్టా సెక్షన్స్ ఇంకా.
ఇవన్నీ దుప్పటాస్ సెక్షన్స్ మేడం.
ఓకే,
ఇవన్నీ ఇప్పుడు మనకి నెల్లూరు సిల్క్ దుప్పటాస్ అంటాం కదా, నెల్లూరు సిల్క్ sarees ఎలానో నెల్లూరు సిల్క్ దుప్పటాస్ కూడా అలానే మేడం.
విత్ జరీ బార్డర్ వచ్చింది.
విత్ జరీ వస్తుంది ఓవరాల్. ఇది వచ్చేసి మీకు 750 ఆ రేంజ్లో ఉంటుంది మేడం.
ఓకేరా.
ప్యూర్ సిల్క్ వస్తుందండి.
ఓకే
అలానే ఇక్కత్, ఇట్లా సంబల్పూరి ఇక్కత్, నార్మల్ ఇక్కత్ ప్రింట్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి మేడం. ఇగో ఇది ఇక్కత్ దుప్పటా విత్ టజల్స్ వస్తుంది మేడం.
ఓకేరా.
ఇవి మీకు 890 రేంజ్లో ఉంటుంది. అలానే కొంతమంది ఆఫీస్ వేర్ kurthis అడుగుతుంటారు కదా madam, unique designs, decent patterns అడుగుతుంటారు కదా, వాళ్ళ కోసం ఇదిగోండి ఇట్లా బటన్స్ వచ్చి విత్ ఫ్లాప్ బటన్ వస్తుంది మేడం. అలానే పాకెట్ కూడా ఉంటుందండి.
ఓకే
ఇది వచ్చేసి మీకు 850 రూపీస్ ఉంటుంది మేడం.
ఓకే అండి.
డన్.
ఇది ప్యూర్ కాటన్ మీద వస్తుందండి. దాంట్లో కలెక్షన్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి. అలానే ఇవి వచ్చేసి Kalamkari block print cotton dupattas and silk dupattas madam.
Okay okay. Block print అయితే ఎంత ఉంటుందమ్మా కాటన్ మీద?
కాటన్ మీద అయితే మీకు 280 రూపీస్ ఉంటుంది మేడం. అదే సిల్క్ దుప్పటా అయితే 450 అట్లా ఉంటుంది మేడం.
ఓకే.
దీంట్లో మీకు క్వాలిటీని బట్టి రేట్స్ ఉంటాయండి.
ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయా ఇక్కడ?
ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయి మేడం.
ఓకే.
ఇవన్నీ వచ్చేసి అవును మేడం.
దుపట్టాలు ఇవన్నీ దుపట్టాసేనా? ఓకే అమ్మా.
ఇవన్నీ వచ్చేసి 3 piece set madam.
Okay
Unstitched కావాలి, మెటీరియల్స్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇట్లా మెటీరియల్స్ కూడా అవైలబిలిటీ ఉంటుందండి. ఇది వచ్చేసి టాప్ ఉంటుంది, అలానే ప్యాంట్ విత్ దుప్పట్టా మేడం.
okay
ఇది 3 piece sets కూడా ఉంటాయండి.
okay
ఇవి కూడా మీకు 950, 850 ఆ రేంజ్లోనే ఉంటాయండి.
okay
అలానే ఇక్కడ ఉండేటి అన్ని ఫ్యాబ్రిక్స్ మేడం.
ఓకే. చూపిద్దామా?
మేడం 130 రూపీస్ నుంచి మీటర్ స్టార్టింగ్ ఉంటుంది మేడం.
మీటర్ ఎంత ఉంటుందమ్మా? ఓకే.
ఇవన్నీ కలంకారీ కాటన్ మీద వస్తుంది, ప్యూర్ కాటన్ ఉంటుంది. మీకు కలంకారీ స్క్రీన్ ప్రింట్లో వస్తుంది మేడం.
ఓకే. ఎంత?
అలానే ఇందులో సిల్క్ కావాలనుకుంటే సిల్క్ డిజైన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా మేడం, ఇవన్నీ సిల్క్ డిజైన్స్. ఆ కాటన్లో కావాలంటే ఇట్లా కాటన్స్ ఉన్నాయండి. అలానే బ్లాక్ ప్రింట్ కావాలంటే బ్లాక్ ప్రింట్, ఇంకా చాలా వెరైటీస్ చాలా డిజైన్స్ అన్నీ మనం గోడౌన్లో ఉంటాయండి. అవి కూడా ఒకసారి చూపిస్తాను.
Okay, sure. So ఇక్కడ ఈ సెక్షన్ అంతా చీరలకండి. చీరల్లో ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ దాకా ఉంటాయమ్మా?
స్టార్టింగ్ 850 నుంచి మీకు 3200 రేంజ్ వరకు ఉంటుంది మేడం. ఇది వచ్చేసి మంగళగిరి సిల్క్ శారీ అండి, విత్ కంచి బార్డర్ వస్తుంది మేడం.
ఓకే, మన షాప్లో కూడా చూపించాం ఈ డిజైన్.
అవును మేడం.
ఓకే, అసలు ఎన్ని ఉన్నాయో, చాలా డిజైన్స్ ఉన్నాయండి. మీరు రోజుకి ఒక 5 6 అట్లా పెడతారా ఈ అప్డేట్స్ మీరు రీసెల్లింగ్?
ఏంటి 7-8 అప్డేట్స్ పడుతూ ఉంటాయండి.
ఓకే
అవి కూడా మీకు ఎట్లా అంటే sarees, kurthis అన్ని ఐటమ్స్ కవర్ అవుతాయి మేడం.
ఓకే. ఇది ఎంతరా ఇప్పుడు?
ఇదైతే మీకు 3200 ఆ రేంజ్లో ఉంటుంది మేడం.
రీటైల్ ప్రైస్ అది.
రీటైల్ ఇంకా డిస్కౌంట్, ఎక్స్ట్రా డిస్కౌంట్ ఉంటుంది
రీసెల్లర్కి అయితే డిస్కౌంట్ ఉంటుంది. హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి ఇంకా ఉంటుంది, తక్కువ రేట్లో వచ్చేస్తుంది.
మేడం. బల్క్లో తీసుకున్న వాళ్ళకి ఇంకా బెస్ట్ ప్రైజెస్ ఉంటాయండి.
సో రీసెల్లింగ్ చేయాలి అనుకునే వాళ్ళు మీకు ఆల్రెడీ గ్రూప్ ఉంటే గ్రూప్ లింక్ ఫోటో పెట్టండి. గ్రూప్లో ఎంతమంది ఉన్నారో ఒక ఫోటో పెట్టండి. లేదంటే మీకు ఏదైనా Instagram are YouTube channels ఉన్నా అది పెడితే దాన్ని బట్టి మీకు రీసెల్లర్ గ్రూప్లో యాడ్ చేస్తారు, అప్డేట్స్ ఇస్తారు, ప్రైస్ తగ్గిస్తారు. లేకపోతే రీటైల్ ప్రైజే ఉంటుంది. ఓకేరా.
ఇది వచ్చేసి నిజాం బార్డర్ శారీ మేడం. అంత పెద్ద బార్డర్ లైక్ చేయని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం మేడం ఇది.
ఓకే, కంచి బార్డర్తోనే నిజాం బార్డర్ అంటే కొంచెం చిన్న సైజు.
ఫ్యాబ్రిక్ సేమ్ ఉంటుంది మేడం. ఇది కూడా మీకు మంగళగిరి సిల్క్ మీదే వస్తుంది, బట్ నిజాం బార్డర్ వస్తుంది మేడం దీంట్లో.
ఓకే, ఇది పళ్ళు పార్ట్. ఓకే, సో బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి మీకు, కొంచెం ప్లెయిన్ కలర్తో. ఇప్పుడు శారీ అంతా వేరే డిజైన్ ఉంటే కొంచెం సిమిలర్ డిజైన్ డిఫరెంట్ కలర్తో ఇస్తారు. ఇది వచ్చేసి నిజాం బార్డర్ శారీ. ఎంతరా ఇది?
ఇది వచ్చేసి మీకు 2800 ఆ రేంజ్లో ఉంటుంది మేడం.
ఓకే అండి, మెటీరియల్ చాలా బాగుంది. సో డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ అండి. ఓకే, ఇటువైపు సెక్షన్లో ఏం చూపిస్తున్నాం రా?
ఇవి వచ్చేసి మనకి ప్యూర్ అజ్రక్ మీద ఇట్లా మిర్రర్ వర్క్ వచ్చిన sarees మేడం, ప్యాచ్ వర్క్ వచ్చినాయి.
ఓకే, ఇది పళ్ళు పార్ట్. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుందండి. ఇది కొంచెం డిఫరెంట్గా స్టైల్ చేస్తే భలే ఉంటాయి. ఇలా అజ్రక్ ప్యాచ్ బార్డర్ అనేది వచ్చేసి మిర్రర్ వర్క్ తోటి ఇలా వచ్చింది.
అవును మేడం.
మనకి ఇది పళ్ళు పార్ట్ హైలైట్ అవుతుంది. ఎంత ఇవి?
ఇవి వచ్చేసి మీకు 3200 ఆ రేంజ్లో ఉంటుందండి. ప్యూర్ కాటన్ ఉంటుంది విత్ ప్యాచ్ వర్క్స్ మేడం. దాంట్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అక్కడ ఉంటాయి మీకు.
ఓకే, సో ఇవన్నీ ఇంకా దీనికి సంబంధించిన కలెక్షన్స్. ఇవన్నీ నీట్గా మీకు ఫోటోలు ఇస్తారు.
యా ఎస్ అండి.
ఓకే అమ్మా, నెక్స్ట్ టైం sarees చూపిస్తున్నావు మాకు.
ఇవి వచ్చేసి కలంకారీ కాటన్ మేడం.
ఓకే,
అది కోట కాటన్ వస్తుంది. కోట మీద కలంకారీ ప్రింట్స్ అండి.
చాలా లైట్ వెయిట్, కంఫర్ట్కి పెట్టింది పేరు కోట అంటే. సింపుల్ జరీ బార్డర్తో వచ్చాయండి. ఎంత ఇది ప్రైస్?
ప్రైస్ వచ్చేసి ఇది 2400 అట్లా ఉంటుంది మేడం.
ఓకే, ప్యూర్ కోట ఇంకా. ఓకేరా, విత్ బ్లౌజ్తో వస్తుందండి.
Block print cotton madam. Wooden blocks ఉంటాయి కదండి, వాటితో ప్రింట్ చేసినటువంటి ఫ్యాబ్రిక్స్ అండి. ఇదంతా ఓవరాల్ శారీ ఉంటుంది మేడం.
ఓకే
ఇది పళ్ళు అండి.
ఓకే
దీని మ్యాచింగ్ బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇట్లా చిన్న డిజైన్లో బ్లౌజ్ వస్తుందండి.
ఓకే
ఇది ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది మేడం. దీంట్లో కూడా మీకు number of collections and unique designs కూడా ఉంటాయి మేడం.
ఓకే.
ఇది ఇట్లా వచ్చేసి ఇది షిబోరి ప్రింట్ మేడం. గీచా సిల్క్ మీద వస్తుంది.
Giza silk.
గీచా సిల్క్లో మీకు ఇట్లా కంచి బార్డర్లో వస్తుంది మేడం. ఇది ఇగో.
ఓకే
పళ్ళు గ్రాండ్గా ఉంటుంది.
ఓకే
అండ్ ఓవరాల్ శారీకి బార్డర్ ఇలా ఉంటుందండి.
ఓకేరా.
బ్లౌజ్కి కూడా మీకు ప్లెయిన్ వచ్చేసి ఇట్లా స్ట్రైప్లో వస్తుంది. స్ట్రైప్లో వచ్చేసి బార్డర్ ఉంటుంది మేడం.
ఓకే
ఇవి కూడా మీకు 1450 ఆ రేంజ్లో ఉంటాయండి.
ఓకే, ఎన్ని కలర్స్ ఉంటాయమ్మా దీంట్లో?
దీంట్లో ఒక 7 to 8 colours ఉంటాయి మేడం.
ఇప్పుడు మీరు వీడియో కాల్ కూడా ఇస్తారా?
ఇట్లా వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఉంటుంది మేడం.
ఓకేరా. ఓకే, ఇందులో ఇవన్నీ ఇంకా colour options.
Colour options అండి.
ఓకే, కలంకారీలో కూడా బేసిక్ ఉంటాయి కదా, అవి కూడా చూపిద్దామా?
కలంకారీ సిల్క్ మేడం ఇది.
ఓకే
దీంట్లో చిన్న డిజైన్స్ కావాలి. ఇటువంటి కలంకారీ సిల్క్లో అయితే మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి మేడం. ఇవి ఏంటంటే కాటన్ సిల్క్ అనేది మనకి రెగ్యులర్గా ఉండే ఐటమ్స్. వీటిలో మీకు డే బై డే మీకు కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది, కొత్త డిజైన్స్ యాడ్ అవుతూనే ఉంటాయండి.
okay
మీకు గ్రూప్లో ఒకవేళ మీరు ఉన్నట్టయితే మీకు రెగ్యులర్గా అప్డేట్స్ కూడా వస్తాయండి.
ఓకే
ఇది వచ్చేసి పికాక్ డిజైన్స్తో పళ్ళు వస్తుంది.
ఓకే
ఇది బ్లౌజ్ మేడం. ఓవరాల్ శారీ ఇది. ఇదైతే మీకు 1400 ఆ రేంజ్లో ప్రైజెస్ ఉంటుందండి.
ఓకే. Chennuri silk పైన స్క్రీన్ ప్రింట్ ఇది.
చెన్నూరు సిల్క్ పైన Screen print madam.
Okay, black ప్రింట్లో అయితే ఇంకొంచెం ఎక్కువ రేట్ ఉంటుంది.
బ్లాక్ ప్రింట్ అయితే కొంచెం ఎక్కువ రేట్ ఉంటుంది.
ఓకే అమ్మా. సో ఇవంతా రీటైల్ ప్రైజెస్ మీకు చెప్తున్నది.
మేడం.
రీసెల్లర్ ప్రైస్ వేరే ఉంటుంది. గ్రూప్లో జాయిన్ అయితే మీకు అక్కడ అప్డేట్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ అమ్మా.
ఇది వచ్చేసి Nellore silk sarees madam.
Okay, Nellore silk బార్డర్తో, జరీ బార్డర్ తోటి.
ఇది నెల్లూరు సిల్క్ మీద వస్తుంది. చెన్నూరు సిల్క్ శారీ కంటే దీంట్లో కొంచెం షైనింగ్ ఎక్కువ ఉంటుంది. అలానే శారీ మొత్తానికి మీకు ఇట్లా జరీ బార్డర్ అనేది ఉంటుంది మేడం.
ఓకే, ఓకే అండి, ఇదెంతరా?
ఇది వచ్చి 1950 రూపీస్ ఉంటుంది మేడం.
1950 రూపీస్. ఇవన్నీ మీకు ఎగ్జిబిషన్స్లో 2500 అండ్ అబోవ్ ఉంటాయండి. ఇక్కడైతే pure material, direct manufacturers, quality చాలా బాగుంటుంది. ఓకే, నెక్స్ట్ కాటన్స్లో చూపిద్దామా?
మేడం, ఇది మీకు 750 స్టార్టింగ్ ప్రైస్ 750 నుంచి ఉంటుంది మేడం.
ఓకే.
ఇది ప్యూర్ కాటన్ వస్తుందండి. దీనికి మనం స్టార్చ్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. రెగ్యులర్గా ఎట్లా యూజ్ చేస్తామో sarees ఇది కూడా అట్లా నార్మల్ వాష్ చేసుకోవచ్చు. నార్మల్గా రెగ్యులర్ వేర్కు యూజ్ చేసుకోవచ్చు మేడం.
ఇందులో ఇక్కడ చూడండి, స్టాక్ అయితే బల్క్ ఉంటుంది క్వాంటిటీ.
ఇక్కడ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేవి ఉంటాయండి.
ఇది జస్ట్ రీసెల్లింగ్ చేసుకునే ఈ యూనిట్ మాత్రమేనండి. వీళ్ళ గోడౌన్లో నేను ఇంకొక వీడియో హోల్సేల్కి చేస్తాను. హోల్సేల్గా తీసుకోవాలనుకునే వాళ్ళైతే డెఫినెట్గా ఆ వీడియోని వాచ్ చేయండి. సో శ్రీలక్ష్మి కలంకారీ వర్క్స్లో ఆ వీడియోస్ చూడండి. మీకు ఏది కావాలనుకున్నా రీసెల్లింగ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళైతే డెఫినెట్గా గ్రూప్లో జాయిన్ అయిపోండి. Thank you for watching.